హాయ్ అండి. మనం ఒక వీడియో చేసుకుందాం అనుకున్నాం, కానీ ఈ వీడియోలు విషయాలు ఆ ఫ్లో ఈ ఫ్లోలో మనం పక్కన పెట్టేసేసాం. అది నేను చేస్తాను అని చెప్పిన వీడియో ఏంటంటే, గంగా నది, సింధు నది ఇవి రెండు కూడాను ఇవి ఎక్కడెక్కడ పుట్టినాయి, ఎక్కడెక్కడ కలు ఎక్కడెక్కడ ప్రవహిస్తున్నాయి, ఎక్కడెక్కడ చివరికి వీటి డెస్టినేషన్ డెస్టినేషన్ ఏంటి, వీటి గమ్యం ఏంటి అనేది మనం ఇవాళ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అసలు ఈ రెండు నదులు ఎవరెవరికి ఎంతెంత ఏ ఏ ఏ దేశాల్లో ప్రవహిస్తున్నాయి, ఏ ఏ దేశాలు వీటి మీద ఆధారపడి ఉన్నాయి అనేది మాత్రం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అన్నమాట. ముఖ్యంగా గంగా నది హిమాలయాల నుంచి ఉద్భవించిందండి. అక్కడ గంగోత్రి, దీని జన్మస్థలం గంగోత్రి. అయితే ఇది ఇదైతే బంగాళాఖాతంలో కలుస్తుందండి. ఇది కంప్లీట్గా గంగా నది వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఎక్కడెక్కడి నుంచి వెళ్ళిపోతుందంటే మనం మాట్లాడుకుందాం ఎక్కడెక్కడి నుంచి వెళ్తుంది అనేది. ఈ గంగోత్రి నుంచి బంగాళాఖాతంలోకి వెళ్ళే దోవ వెళ్ళే వెళ్ళే దూరం ఎంతంటే రెండు వేల రెండు వందల యాభై రెండు కిలోమీటర్లు. మనం లోగడ చెప్పుకున్నాం కదా సింధు నది మూడు వేల రెండు వందల కిలోమీటర్లని. సో దీన్నైతే మాత్రం అది సింధు నది గురించి కూడా మనం మాట్లాడుకునేటప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. అయితే దీని దీని దూరం మాత్రం ఏంటంటే, ప్రవహించే దూరం ఏంటంటే మనకి ఎక్కడైతే ఆ గంగోత్రిలో గంగోత్రిలో పుట్టి అక్కడి నుంచి నెమ్మదిగా ప్రవహిస్తూ ఉంటుందో, తర్వాత బంగాళాఖాతంలోకి వెళ్తుందో, అది మాత్రం దాని ప్రవాహం దాని దూరం ఏంటంటే రెండు వేల రెండు వందల యాభై రెండు కిలోమీటర్లు. దీన్ని ఇది ఒక సెకన్కి పన్నెండు వేల కిలోమీటర్ల నుంచి పదహారు వేల కిలోమీటర్లు, ఒక సెకన్కి పన్నెండుకి పన్నెండు వేల నుంచి పదహారు వేల క్యూబిక్ మీటర్ల నీ నీళ్ళని తనతో తను తన తన ప్రవాహంతో పాటు లాక్కుపోతూ ఉంటుందన్నమాట. ఎక్కడికి లాక్కుపోతుందంటే బంగాళాఖాతంలోకి లాక్కుపోతుంది. ఉత్తరప్రదేశ్, బీహారు, పశ్చిమ బెంగాలు వీటన్నిటి నుంచి వీటి మైదానాల నుంచి ప్రవహిస్తూ ప్రవహిస్తూ బంగ్లాదేశ్లో కలుస్తుందండి. బంగ్లాదేశ్లో కలుస్తుంది. కలిసిన తర్వాత దాన్ని ప్రవహించిన తర్వాత దాన్ని దాని డెస్టినేషన్ అక్కడి నుంచి బంగా బంగాళాఖాతంలో కలుస్తుందన్నమాట. అయితే ఈ బంగాళ బంగ్లాదేశ్లో కలిసినప్పుడు ఈ గంగానదిని గంగానది అని పేరు పేరుతో పిలవరండి, అక్కడ పద్మ అనే పేరుతో పిలుస్తారనమాట. చాలా ఈ పద్మ అనే వాటి గురించి మనం లోగడ కొన్ని కొన్ని పాటలు కూడా పాడుకున్నాం. బంగ్లాదేశ్లో చాలా ప్రేమగా చాలా ప్రేమగా ఉంటారన్నమాట ఈ గంగానది మీద వాళ్ళు పద్మ అనే పేరుతో పిలుచుకుంటూ ఉంటారు. అయితే గంగానదికి ఉపనదులు ఏంటంటే యమున, మాఘ్ర, కోసి, గండకి, సన్, చంబల్ ఇవి ఉపనదులు అనమాట. అయితే ఈ గంగానది మీద భారతదేశంలో మన దేశంలో ఎంతమంది ఆధారపడి ఉన్నారు? ఇది జీవజలం కాబట్టి ఇది దీన్ని మీద ఈ దీని మీద ఎంతమంది ఆధారపడి ఉన్నారంటే నలభై కోట్ల మంది. అంటే ఏంటంటే ఈ బీహారు, పశ్చిమ బెంగాల్ వీటి నుంచి వెళ్తూ ఉంటుంది కదండి, ఈ ఉత్తరప్రదేశ్ ఈ ఈ ప్రాంతాల వాళ్ళు అనమాట. నలభై కోట్ల మంది దీని మీద ఆధారపడి ఉంటారన్నమాట. అయితే గంగానదికి ఉపనదులు చెప్పుకున్నాం మనం. ఇకపోతే సింధు నది దీని గురించి చెప్పుకోవాలంటే టిబెట్లో వస్తుందని మనకు లోగడ ఒక వీడియోలో చెప్పుకున్నాం. టిబెట్ నుంచి బొదం బయలుదేరుతుంది. అక్కడ బయలుదేరిపోయి పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంటే పీఓకే ద్వారా అట్లా అట్లా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ పా పాకిస్తాన్లోకి ప్రవహిస్తుందండి, అది ప్రవేశిస్తుంది. అటు తర్వాత అరేబియా సముద్రంలో కలుస్తుంది. గంగానది ఏమో గుర్తుపెట్టుకోండి, గంగానది ఏమో బంగాళాఖాతంలో కలుస్తుంది, ఇదేమో అరేబియా సముద్రంలో కలుస్తుంది అనమాట. అయితే ఈ నది దాదాపు మూడు వేల రెండు వందల కిలోమీటర్ల దూరం అనమాట. అంటే ఏంటంటే ఎక్కడైతే టిబెట్ నుంచి వచ్చి మనకి పాకిస్తాన్లోకి వెళ్ళిపోతుందో ఈ దూరం మాత్రం ఏంటంటే మూడు వేల రెండు వందల కిలోమీటర్లు ఈ దీని ప్రవాహం. అయితే దాంతోపాటు తీసుకెళ్లేది మాత్రం ఏడు వందల క్యూబిక్ మీటర్లని నీళ్ళని అలా తనతో పాటు లాక్కెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. లాక్కెళ్ళిపోతూ అది అక్కడ పాకిస్తాన్కి వెళ్ళిపోతుంది. పాకిస్తాన్ నుండి అటు ఆఫ్ఘనిస్ ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాను, తర్వాత చివరికి అరేబియన్ సీలో కలుస్తుందన్నమాట. ఇది తీసుకెళ్లే నీటి ప్రవాహం శనకు సెకన్కి ఆరు ఆరు వేల క్యూబిక్ నుంచి ఏడు ఏడు వేల క్యూబిక్ సెంటీమీ క్యూబిక్ మీటర్లు అనమాట. మనం ఒకవేళ నేను ఇంతకుముందు నేను మెన్షన్ చేయకపోతే ఇది చేస్తున్నాను. ఆరు వేల క్యూబిక్ మీటర్ల నుంచి ఏడు వేల క్యూబిక్ మీటర్లను తనతో పాటు లాక్కెళ్ళిపోతుంటుంది. సింధు నది జలాల మీద ఆధారపడిన పాకిస్తాన్ ప్రజలు ముప్పై మూడు ముప్పై కోట్ల మంది. మనమేమో జ మనం గంగా నది మీద ఆధారపడ్డ వాళ్ళు నలభై కోట్ల మంది అయితే, సింధు నది మీద ముఖ్యంగా పాకిస్తాను పాకిస్తాన్ వైపు వెళ్ళి అక్కడ వాళ్ళు మాత్రం ఏంటంటే ముప్పై కోట్ల మంది అక్కడ ఆధారపడి ఉన్నారన్నమాట దీంతో. అయితేనండి ఇక్కడ ఇంకో విషయం మనం తెలుసుకోవాల్సిందంటే సింధు నది జలాల మీద ఆధారపడిన పాకిస్తాన్ ప్రజలు ముప్పై కోట్ల మంది అయితే, ఇలా సింధు నది జలాల మీద జలాలు అది పుట్టిన చోటు నుంచి భారత ప్రభుత్వం ప్రవేశించి ప్రభు భారత భూమిలో ప్రవేశించి తన గమ్యం చేరుకునే లోపు భారత్లో దాని దూరం మొత్తం దాదాపు ఎనిమిది వందల కిలోమీటర్లు అనుకున్నాం. అంటే ఏంటంటే నాలుగో వంతు అనమాట. ముప్పై రెండు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు అనుకుంటే దీని ఇది మాత్రం భారత్లో మాత్రం ఏంటంటే ఎనిమిది వందల కిలోమీటర్లు అంటే తక్కువే అనమాట. యాక్చువల్గా మనం దీన్ని బట్టి అర్థం చేసుకునేది ఏంటంటే గంగానది మీద మనం బాగా ఆధారపడి ఉన్నాము, సింధు జలాల మీద తక్కువ ఆధారపడి ఉన్నాము. కానీ ఏంటంటే సింధు జలం టిబెట్ నుంచి మన దగ్గర మన దేశం వచ్చే పాకిస్తాన్లోకి వెళ్ళిపోతుంది అనమాట. పాకిస్తాన్లోకి వెళ్తుంది. ఎందుకు వెళ్తుందంటే అక్కడ అరేబియన్ సీలో కలవటానికి వెళ్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే దీనికి మాత్రం ఇది ఇంకొకటి ఏంటంటే గంగానది మాత్రం ఏంటంటే గంగానది అక్కడి నుంచి వస్తుంది, మనకి గంగోత్రి నుంచి వస్తుందని చెప్పాం కదా, బంగ్లాదేశ్ వైపు నుంచి వెళ్ళి బంగ్లాదేశ్ నుంచి బంగాళాఖాతంలో కలుస్తుంది అని అనుకున్నాం కదా. అయితే ఇక్కడ రెండు మనం విషయాలు ఒక రెండు విషయాలు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గంగానది మీద మనకి మనకి మన మనం పాకిస్తాన్తో పంచుకోవటంలా గంగానది వాటరు, బంగ్లాదేశ్తో పంచుకుంటున్నాం. అట్లాగే సింధు వాటరు బంగ్లాదేశ్తో పంచుకోకుండా మనము పాకిస్తాన్తో పంచుకుంటున్నాము. రెండిటి మీద మనకి హక్కు, మనం రెండిటికి మనం రెండింటిని వాడుకుంటున్నాం అనమాట. గంగా నదిని వాడుకుంటున్నాము, సింధు నది జలాలని వాడుకుంటున్నాం అనమాట. కాబట్టి ఏంటంటే ఇవి చాలా చాలా ఒక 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 చక్కటి ఒక పెక్యులియర్ విషయం అనమాట. మనకి చాలామంది మనకు మనకి గంగా మనకి ఎంతసేపటికి కృష్ణా వాటరు, కావేరి, గోదావరి ఇట్లా అనుకుంటాం, కానీ అసలు ఈ గంగా నది గురించి, ఎందుకంటే మన వైపు నుంచి ప్రవహించదు కాబట్టి, అక్కడ ఉత్తరప్రదేశ్, బీహారు, పశ్చిమ బెంగాలు అటు వెళ్తుంది కాబట్టి అక్కడ గంగా నదికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. మనం గోదావరి, కృష్ణా గోదావరికి ఎంత ఇస్తామో ఇంపార్టెన్స్ వాళ్ళు అక్కడ ఇస్తారు. కానీ ఏంటంటే ఇదిగో ఇక్కడ నలభై కోట్ల మంది ఈ గంగా నది మీద ఆధారపడి ఉన్నారన్నమాట. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనప్పటికీ ఏంటంటే నదీ జలాలు అనేది ఎవరి సొత్తు కాదండి. ఏదో మా బంగ్లా బంగ్లాదేశ్ వాడు మా దగ్గర మా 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 సొత్తు అంటే అది అంతర్జాతీయంగా ఒప్పుకునే విషయం కాదు. అట్లాగే పాకిస్తాను లేదు లేదు సింధు నది మాదేను, మీరు ఏం చేసినా మేము ఏం ఏమి చేయటానికి వీలు లేదంటే, ఇప్పుడు అందరి మీద ఇప్పుడు గాలి ఉందండి. గాలి ఎవరికి ఎవరి మీద ఎవరికి హక్కు ఉంటుంది గాలి మీద అంటే గాలి అందరికీ అందరికీ కావాలి, అందరికీ హక్కు ఉంటుంది అంతే. అట్లాగే వాటర్ కూడా అట్లాగే. కాకపోతే ఏంటంటే గాలి మనం మన దేశం నుంచి ఇట్లా వ్యాపించి అటు వెళ్ళదు కాబట్టి అందరికీ సమానంగా ఒకేసారి పైనుంచి గాలి వీస్తుంది కాబట్టి గాలి మీద గాలి గురించి గొడవలు జరగట్లే. కానీ ఇక్కడ ఏంటంటే మనం మనకి మన దేశం నుంచి ప్రవహించి ఇంకో చోటకి ఎక్కడికో వెళ్ళిపోతున్నది కాబట్టి ఓహో ఇది మనదే కావాలనుకుంటాం, కానీ దాని దోవలో మనం ఉన్నాము అనేది మాత్రం అర్థం చేసుకోవాలన్నమాట. సో అదండి సంగతి. కాబట్టి ఈ నీటి ప్రవాహం నీటి ప్రవాహం అక్కడ పుట్టిన చోటు నుంచి మన భారతదేశంకి వచ్చే భారతదేశంలో ఈ గంగానది ఎంతవరకు ప్ర ప్రవాహం ఎన్ని క్యూబిక్ మీటర్లు ప్రవాహం కొట్టుకుపోతూ ఉంటుందంటే పన్నెండు వేల నుంచి పదహారు వేలు అనుకున్నాం కదా. అట్లాగే సింధు నది మాత్రం ఏంటంటే దానికి కొంచెము ఆరు వేల నుంచి ఏడు వేలు మాత్రమే ఉంటుందన్నమాట దీని ప్రవాహ వేగం అనమాట, వాటరు. కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. మళ్ళీ ఇంకొక మంచి మంచి విషయంతో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, bye.